చిన్న వయసులోనే గర్భం దాల్చిందని సొంత అన్నలే పత్తి కట్ట మీద చెల్లిని సజీవ దహనం చేసినటువంటి ఒక యదార్థ సంఘటన గురించి. సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి యదార్థ సంఘటన ఈ ప్రదేశంలోనే జరిగింది. పదకొండేళ్ల వయసులో రజస్వల కాకుండానే గర్భవతైన చెల్లిని నలుగురు అన్నలు పత్తి కట్ట మీద సజీవ దహనం చేశారు. మబ్బు చూస్తే బాగా పట్టింది, వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం బైక్ మీద వచ్చాం.
శిలారూపం అంటే ఇదే రూపంలో ఇదే ఆకారంలో కింద అమ్మవారి శిలారూపం ఉంటుంది. అందుకే ఎదురుగుండా జ్యోతిని అమ్మవారిని ప్రతిష్ఠిస్తాం.
రోడ్డు చూసారా ఎలా ఉందో? స్టార్టింగ్లో అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, రోడ్డు ఏంటి భయ్యా ఎలా ఉంది అంటే, రోడ్డు శాంక్షన్ అయింది భయ్యా, త్వరలో వేస్తారు అని చెబుతున్నారు. ఇప్పుడైతే ఈ రోడ్డు మీద రోజుకి కొన్ని వేల వాహనాలు నడుస్తాయి. రోడ్డు పక్కన ఉన్నటువంటి భూములు చూశారు కదా, ఒక్కొక్క ఎకరం వచ్చి కోటిన్నర రూపాయలు. భూమికి రెక్కలు రావడం అంటే ఇదే. అంత పేరు పొందిన ఈ ప్రదేశం చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒక ఐదు కిలోమీటర్ల వరకు గ్రామాలు ఉండవు. ఈ ప్రదేశం మొత్తం కూడా అడిగొప్పల గ్రామం కింద వస్తుంది. పరమ పవిత్రమైన మహత్తరమైన ప్రదేశానికి ఇప్పుడు మనం చేరుకున్నాం. ఈ ప్రదేశంలోనే పదకొండేళ్ల బాలిక రూపంలో ఉన్న సాక్షాత్తు ఆ జగన్మాత రూపధారి అయిన పదకొండేళ్ల బాలికను నలుగురు అన్నలు సజీవ దహనం చేసిన ప్రదేశానికి చేరుకున్నాం. ఈ ప్ర